మీకు మర్యాదగా చెబితే చెవికెక్కడం లేదు. రాజధాని అమరావతి గురించి మరోసారి తప్పుగా మాట్లాడితే నాలుకలకు తాళాలు వేయాల్సి వస్తుంది. తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ అసహ్యమైన రాజకీయాలు చేస్తారా? రాజధానిపై విషం కక్కుతారా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంచెం సౌమ్యంగా పాలిష్డ్గా మాట్లాడితే మీకు చెవికెక్కదు. మీకు ఏం చేయాలో అది చేసి చూపించాల్సిందే. రేపు అదే జరుగుతుంది అని వైకాపా అధ్యక్షుడు జగన్, ఆ పార్టీ నాయకులపై చంద్రబాబు నిప్పులు చెరిగారు. వారిని రోగ్ ఎలిఫెంట్స్గా అభివర్ణించారు. భారీ వర్షాలు, వరదలకు రాష్ట్రం అతలాకుతలమైతే వైకాపా నేతలు బుద్ధిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బాధితులకు కనీసం సాయం చేసేందుకు ముందుకు రాకపోగా కుట్రపూరితంగా బోట్లు విడిచిపెట్టి ప్రకాశం బ్యారేజీని కూల్చాలనుకున్నారని ధ్వజమెత్తారు. సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ వైకాపా నేతల తీరును ఎండగట్టారు. రాజధాని అమరావతి మునిగిపోయిందన్న వైకాపా నాయకుల దుష్ప్రచారంపై విలేకరులు ప్రస్తావించగా, ఈ మేధావుల్ని చెన్నై, బెంగళూరు, ముంబై, హైదరాబాద్లను కూడా మార్చేయమనండి. వాళ్ల ఇంటికి నీళ్లు వస్తాయని ఆకాశం మీదకు పోతారా? హుద్హుద్ తుఫానుకు విశాఖ ఏమైంది? తిరుపతి, నెల్లూరు, కర్నూలులకు వరదలు రాలేదా? ఆ మాటకొస్తే ఏ నగరం సురక్షితం? పోనీ పులివెందులలో రాజధాని పెడితే సురక్షితమా అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా నాయకులు బుడమేరు వరద బాధితుల దగ్గరకు వెళ్లి ఇలాగే అవాకులు చవాకులు మాట్లాడితే తగిన బుద్ధి చెప్పారని, వారికి అన్ని చోట్ల అదే శాస్తి జరుగుతుందన్నారు.
తర్వాత అకౌంట్స్ అన్ని మ్యానిపులేట్ చేసేసారు. నేను చెప్పాను మీ అందరికీ, సిఏజీ ఆడిటింగ్ కూడా కాలేదు దేనికి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులకు యూసీలు కూడా ఇవ్వలేదు. కడాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులను డైవర్ట్ చేసేశారు. పోలవరానికి ఇచ్చిన డబ్బులు డైవర్ట్ చేసేశారు. నేనున్నప్పుడు పోలవరాన్ని నేను డబ్బులు పెట్టాను, వీళ్ళు రివర్స్ చేశారు. అమరావతికి డబ్బులు వద్దని చెప్పారు. ఇలాంటివి ఈవెన్ సైట్ ఇవ్వలేకుండా రైల్వే జోన్ నిలిచిపోయే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు క్లియర్ చేశాం. మేము 100 రోజుల్లో చేయగలిగితే ఇన్ని రోజులు ఎందుకు చేయలేకపోయారు 5 ఏళ్ళు మీరు? అంటే ఎంత నిర్లక్ష్యం ఉందో మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఒక్కొక్క ఐటెంని స్ట్రీమ్ లైన్ చేసి ఒక్క పంచాయతీరాజులో 990 కోట్ల రూపాయలు బకాయిలు డైవర్ట్ చేస్తే ఫైనాన్స్ కమిషన్ డబ్బుల్ని 990 కోట్లు ఇచ్చి కష్టకాలంలో 1100 కోట్లు మళ్ళా తీసుకొచ్చాం. ఈ ఒక్క డిపార్ట్మెంట్ కదా, అన్ని డిపార్ట్మెంట్ ఇదే పరిస్థితి. 1650 కోట్ల రూపాయలు ధాన్యం ఇచ్చిన రైతులకి బకాయిలు ఉంటే అవి చెల్లించే పరిస్థితికి వచ్చాం. 10,50,000 కోట్ల రూపాయల అప్పు, 1,00,000 కోట్ల రూపాయలు బిల్లు పే చేయాలి. ఇప్పుడు ఇక్కడికి వస్తే ఎంత నిర్లక్ష్యం అంటే 2,000 కోట్ల రూపాయలు అకౌంట్లో చూపిస్తున్నారు. 9 ఏళ్లలో ఖర్చు పెట్టేశారు. ఖర్చు పెట్టిన డబ్బుల్ని అకౌంట్ కూడా రాయలేని అసమర్థ ప్రభుత్వం. దొంగ లెక్కలు మాత్రం రాసుకున్నారు. నేను ఇంకా హార్ష్గా చెప్పాలంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి.